శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఆలోచించకుండా వెంటనే శివయ్యని తాకుబిడ్డ, ఊహించినటువంటి శుభవార్త వింటావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బాబా నన్ను కన్నెత్తి కూడా చూడడం లేదు తండ్రి. నువ్వు నన్ను చూస్తే నాకు ఈ కష్టాలు బాధలు ఉంటాయో చెప్పు తండ్రి. ఒక్కరోజు, 2 రోజులు, 6 సంవత్సరాల నుంచి పడుతున్నాను కదా. ఈ రోజైనా సహాయం చేస్తావా బాబా? ఈ రోజైనా సహాయం చేస్తావేమో అని ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నాను. కానీ ఎప్పటికీ కూడా నువ్వు కరుణించడం లేదు తండ్రి. నీ బాధలు కష్టాలు నేను భరించలేను బాబా. నాకు ఏదైనా ఒక మార్గాన్ని చూపించు. నా కష్టాలు సమస్యలకి ఒక ముగింపైతే ఇవ్వండి తండ్రి. మీరే చెప్తారు కదా తండ్రి, శివయ్య తండ్రిని పూజించండి, రామయ్య తండ్రిని పూజించమంటున్నారు, గణపయ్యని పూజించమని మీరే చెప్తున్నారు కదా. మీరు చెప్పినట్లుగానే అందరి దేవుణ్ణి పూజిస్తున్నాను తండ్రి. వారు కూడా ఏమాత్రం మాపై కరుణ చూపించడం లేదు తండ్రి. నేనేం చేయాలో చెప్పు సాయినాన్న. నాకు బ్రతకాలని ఉంది, నేను సంతోషంగా ఉండాలని ఉంది. కానీ ఈ కష్టాలు ఈ సమస్యలు నేను భరించలేకపోతున్నాను బాబా. ఏదైనా ఒక మార్గం చూపించి సహాయం చేయండి తండ్రి అని నీ పాదాలు పట్టుకుని గట్టిగా అడుగుతున్నాను బాబా. నేను ఎంతగానో బాధపడుతున్నాను. నీ బాధ నాకు అర్థమవుతుంది బిడ్డ. నువ్వు పడే వేదనంతా కూడా నిన్ను చూస్తూ ఉన్నాను తల్లి. చూస్తూ ఉండి కూడా ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నానమ్మా. ఎందుకంటే ఇదంతా కూడా నీ కర్మఫలమే తల్లి. పూర్వజన్మలో చేసుకున్న కర్మల వల్ల ఇప్పుడు నువ్వు ఇంత బాధని అనుభవిస్తున్నావు. ఈ జన్మలో నువ్వు ఎవ్వరికి కూడా చిన్న హాని కూడా చేయలేదమ్మా. చీమకు కూడా అపకారం తలపెట్టవు. ఎవరికైనా సరే మేలే చేయాలనుకుంటావు. నీకు ఉన్న దాంట్లో ఎదుటివారికి పెట్టాలని అనుకుంటావు. అటువంటి మనస్తత్వం తల్లి నీది. నిన్ను బాధపడేవారు ఆనందంగా సంతోషంగా తిరుగుతున్నారని నువ్వు అనుకుంటున్నావు కదా తల్లి. ఒకటి చెప్పనమ్మా, అంతా కూడా నీ నుంచి లాగేసుకున్నారు బిడ్డ.
బాధలు కష్టాలు మామూలుగా ఉండవు తల్లి వాళ్ళకి. ఎందుకంటే నీ బాధకి నిన్ను గురి అయ్యేలా చేశారు కదా. నువ్వు ఎంత కన్నీరు కార్చావో నాకు తెలుసమ్మా. నువ్వు పడిన వేదనంతా కూడా నేను కల్లారా చూశాను తల్లి. నేను చూసి కూడా ఏమీ చేయలేకపోయాను. ఎందుకంటే సమయం అనేది రావాలి కదా. ఆ సమయం వచ్చినప్పుడే నేను కూడా ఏదైనా సహాయం చేయగలను. కానీ ఆ సమయం ఇప్పుడు రానే వచ్చింది తల్లి. నిన్ను ఎవరైతే మాటలతో బాధ పెట్టారో, చేతులతో బాధ పెట్టారో వారందరూ కూడా తప్పకుండా శిక్ష అనుభవించే తీరుతారు తల్లి. ఒకటి చెప్పనా అమ్మ, దైవం క్షమించినా సరే కాలం అనేది చూసావా, అది అస్సలు క్షమించదు తల్లి. వాళ్ళు అనుకోవచ్చు, నేను ఈరోజు బాగున్నాను కదా, ఎవ్వరు బాధ పెట్టినా సరే అనుకోవచ్చు, భగవంతుడు ఏమీ చేయట్లేదని వారు అనుకోవచ్చు. కానీ ఒక రోజంటూ వస్తుందమ్మా. ఆ రోజు వస్తుంది కదా, అప్పుడు వారికి తెలుస్తుంది వారు పడే వేదన నిన్ను ఎంత బాధ పెట్టారో అంతకు 1000 రెట్లు బాధ అనేది వారు అనుభవిస్తారు తల్లి. ఒక గోడకి బంతిని కొడితే తిరిగి వెళ్ళి వాళ్ళకి తగులుతుంది కదా. అలాగే నిన్ను మాటలతోని చేతలతోని ఎంత బాధ పెట్టారో అంతకంత వాళ్ళు అనుభవించి తీరుతారు. నాకు తెలుసమ్మా, పండగపు అంటే నువ్వు ఎన్ని పండగలు వచ్చినా సరే ఎంతో నిరుత్సాహంగా కూర్చుని ఉన్నావు. నీ మనసులో కొంచెం ఆనందం అనేది లేదు తల్లి. నీ మనసులో ఉన్న బాధ, ఆవేదన అంతా కూడా తీసి పారేసే. నీ బాబాని నేను ఉన్నాను కదా. నా యొక్క ఆశీర్వాదం నీ జీవితంలో ఎంతో ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుందమ్మా. ఇప్పటి వరకు నా తలరాత బాగోలేదు, నేను ఎంతో దురదృష్టవంతురాలు నువ్వు అనుకున్నావు కదా. ఇక మీదట నువ్వే అనుకుంటావు, నా అంతటా అదృష్టవంతులు ఎవరూ లేరు, నా బాబా తండ్రి నాతో ఉన్నారు, నాకు సహాయం చేశారని నువ్వు ఎంతో సంతోషపడతావు తల్లి. నిన్ను బాధపడ్డ వారి గురించి ఆలోచించడం మానేసేయమ్మా. జరిగిపోయిన గతం గురించి కూడా ఆలోచించడం మానేసే. జరగబోయే రాబోయే ఆనందాన్ని, సంతోషం గురించి మాత్రమే ఆలోచించు తల్లి. ఒక్కసారి ఆలోచించు, బాధపడ్డ మానేసే. నువ్వు ఏమీ కూడా ఒక్కదానివి కాదు కదా తల్లి. నీకంటూ ఒక కుటుంబం ఉంది. నీకు నీ భర్త, పిల్లలు, అత్తమామలు, వాళ్ళని నువ్వు చూసుకోవాలి తల్లి. నువ్వు ఆరోగ్యంగా సంతోషంగా ఉంటేనే వారిని చూసుకోగలుగుతావు. కనీసం వారికి నువ్వు ఏమీ చేసి పెట్టలేకపోతున్నావు, ఉన్నది కూడా వారికి అమార్చి పెట్టలేకపోతున్నావు. ఎందుకంటే మనసు అనేది బాగుంటేనే కదమ్మా దేని మీదైనా శ్రద్ధ పెట్టగలవు. నువ్వు చేసే పని మీద శ్రద్ధ పెట్టు, అందులో మంచి లాభాలు వస్తాయి. ఆర్థికంగా నువ్వు బాగుంటావు తల్లి. ఇక నుంచి కడుపు నిండా అన్నం తిను, కంటి నిండా నిద్రపో తల్లి. నీ బిడ్డల్ని చక్కగా చూసుకో, నీ కుటుంబాన్ని కూడా చక్కగా చూసుకోమ్మా. ఇక నుంచి మిగతాదంతా నేను వెనక నుంచి నేను చూసుకుంటాను. నిన్ను బాధ పెట్టే వారి ఆటలు ఎలా కట్టిస్తానో నువ్వే చూసి ఆశ్చర్యపోతావమ్మా. అలాగే నువ్వు నా షిరిడీకి వచ్చి నన్ను దర్శనం చేసుకోవాలని ఎంతగానో ఆశపడుతున్నావు కదమ్మా.
నీ కోరిక అతి త్వరలోనే నెరవేరబోతుంది తల్లి. నీకు షిరిడీ రావడానికి డబ్బులు సమకూరుస్తానమ్మా. నీకు వచ్చిన ధనంతో తప్పకుండా షిరిడీకి వస్తావు. ఆనందంగా నా దర్శనం చేసుకుంటావు. నీకు షిరిడీ రావడానికి డబ్బులు సమకూరుస్తానమ్మా. నీకు వచ్చిన ధనంతో తప్పకుండా షిరిడీకి వస్తావు. ఆనందంగా నా దర్శనం చేసుకుంటాను. చెప్పాను కదమ్మా, ఇక నుంచి నీ జీవితంలో ఎంతో ఆనందమైన సంతోషకరమైన రోజులు వస్తాయి. నీ బాబా తండ్రి మీద 1000% నమ్మకంతో ఉండు బిడ్డా. నీ జీవితంలో నీకు అంతా మంచి జరుగుతుంది. ఒక విషయం చెప్తాను, గుర్తుంచుకో బిడ్డా. ఎవరో వచ్చి ఏదో చేస్తారని ఎవరిపైనా కూడా ఆశించొద్దు బిడ్డా. నువ్వు చేస్తున్న పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. దాని ప్రతిఫలం నా మీద వదిలే బిడ్డా. నేను అంతా చూసుకుంటాను. నీకు అనవసరమైన దానికోసం నిరంతరం శ్రమ చేయాలి అనుకున్నా నువ్వు గమ్యానికి చేరుతావు. ఆలస్యమైనా సరే ఉన్నత శిఖరాలను అధిరోహిస్తావు. నువ్వు ఎప్పుడు కూడా ఏ పని చేసినా సరే సామరస్యాన్ని, రహస్యాన్ని విడవద్దు బిడ్డా. ఎందుకంటే నువ్వు చేస్తున్న పనిని అందరికీ ముందే చెప్తే ఆ పని అనేది జరగకపోగా నీకు ఎన్నో అడ్డంకులు, ఆటంకాలనేవి ఎదురవుతాయి. కాబట్టి తల్లి, ఇక నుంచైనా సరే అనవసరమైన విషయాలపైన ధ్యాస పెట్టకుండా అవసరమైన దానికోసమే నిరంతరం కూడా శ్రమ చెయ్యు. అప్పుడే నువ్వు అనుకున్న గమ్యానికి చేరుతావు. ఆలస్యమైనా సరే ఉన్నత శిఖరాలను అధిరోహిస్తావు బిడ్డా. ఒక్క విషయం గురించి మర్చిపో తల్లి. నీకు ఎన్నిసార్లు కూడా తెలియచేసినప్పటికీ కూడా నువ్వు జరిగిన దాని గురించి ఆలోచిస్తూ మదనపడుతూ ఉన్నావు. ఈ పరిస్థితుల్లో నీకు మనశ్శాంతి చాలా ముఖ్యం. మనసుకనేది ప్రశాంతత అనేది వస్తే నీ ఆలోచనలు సరైన మార్గంలో ఉంటాయి. నువ్వు ఏదైతే కోరుకుంటుందో అది నువ్వు నీ చెంత చేరుతుంది బిడ్డ. వాటి గురించి అంటే జరిగిపోయిన వాటి గురించి ఆలోచిస్తూ చెడు వ్యసనాల చెంతకు చేరవద్దు. చెడు మార్గంలోకి వెళ్ళొద్దు. దానివల్ల ఇంకా ఇంకా దుర్భరమైన జీవితాన్ని అనుభవిస్తావని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.